హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏమిటంటే, తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులకు తిరుమల తిరుపతి దేవస్థానం వారైతే ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, మనము భగవంతుని దర్శించుకునేందుకు వెళ్ళేందుకు కొన్ని మార్గదర్శకాలు, సూచనలు అయితే చేసింది. అది కేవలం అక్కడ ఉన్నటువంటి తిరుపతిలో ఉన్నటువంటి స్థానికుల కోసం మాత్రమే ఈ యొక్క డెసిషన్ తీసుకోవడం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానం. అది ఏమిటంటే చూద్దాము. తిరుమలలో వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అంటే ప్రతి సంవత్సరము కూడా తిరుమలలో వైకుంఠ ఏకాదశి రోజునైతే మంచిగా అలంకరిస్తారు. గుడి మొత్తము బ్రహ్మాండంగా అలంకరిస్తారు. మంచి ఎక్కడెక్కడి నుంచో మంచి మంచి కళాకారులను రప్పిస్తారు. మాడవీధులన్నింటినీ కూడా మంచిగా డెకరేషన్ చేస్తారు. గుడి మొత్తము మంచి పూలు, అంటే అక్కడ సెట్స్ ఏ విధంగా వేస్తారు అంటే న్యాచురల్ పూలతోనే వేస్తారు. ఎక్కడ మనము ప్లాస్టిక్ పూలు ఇలాంటివి ఏం వాడరు, మంచిగా వేస్తారు. ఒక సెట్ వేస్తారు అక్కడ, వైకుంఠ ఏకాదశి సెట్టు. సేమ్ మహావిష్ణువు వైకుంఠంలో ఏ విధంగా ఉంటాడో అదే రకమైనటువంటి సెట్ని అయితే వాళ్ళు అక్కడ వేస్తారు. చూడడానికి చాలా కనువిందుగా ఉంటుంది. అటువంటి ఏర్పాట్లు అయితే చాలా జోరుగా జరుగుతున్నాయని చెప్తున్నారు. ఈ నెల 30వ తేదీన వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ప్రారంభం అయ్యేటటువంటి వైకుంఠ ద్వార దర్శనాలు జనవరి 8వ తారీఖు వరకు కూడా కొనసాగుతూ ఉంటాయి. ఈ సందర్భంగా లక్షలాది మంది భక్తులు శ్రీవారిని దర్శించుకునేందుకు అవకాశం ఉంటుందని టీటీడీ అయితే అంచనా వేస్తుంది. అంటే 30వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు అంటే దగ్గర దగ్గర లక్షల మంది దర్శించుకుంటారు. రోజుకు కనీసం అన్నీ కూడా 60 నుంచి 70 వేల మనిషి శ్రీవారిని దర్శించుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. దీనికి అనుగుణంగా అయితే టీటీడీ చర్యలు చేపట్టింది. ఇప్పటికే తొలి 3 రోజులకు 1,76,000 మందికి ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా అయితే టీటీడీ టికెట్లను అయితే బుక్ చేసింది. తొలి 3 రోజులు అంటే 30వ తారీఖు, 31వ తారీఖు, 1వ తారీఖు, ఈ 3 రోజులకు సంబంధించి. కాగా శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోసం ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న తిరుపతి తిరుమల స్థానికులకు టీటీడీ శుభవార్త చెప్పింది అని చెప్పుకోవచ్చు. వారి కోసం ఇదివరకే కేటాయించినటువంటి ప్రత్యేక కోటా కింద దర్శనం టికెట్లను జారీ చేయడానికి చర్యలు తీసుకుంటుంది. అది ఏమిటంటే జనవరి 6వ తారీఖున, 7వ తారీఖున, 8వ తారీఖు తేదీల్లో వైకుంఠ ద్వార దర్శనం కోసం వచ్చేసి ఆ రోజు కేవలం 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానము వారు తిరుపతిలో ఉండేటటువంటి స్థానికులకు మాత్రమే 5,000 మనిషి రోజుకి చొప్పున వాళ్ళకి టికెట్లు అక్కడ మంజూరు చేస్తారు. ఇక్కడ విష్ణు నివాసంలో ఇస్తారు. ఆ తర్వాత ఆర్టీసీ బస్ స్టాండ్ల దగ్గర కొన్ని ప్లేసులు ఉన్నాయి, ఆ ప్లేసులు అయితే ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ కోసం మాత్రం అక్కడ. దీన్ని కూడా ఈ డిప్ ద్వారానే స్థానిక భక్తులకు ఎంపిక చేయాలని నిర్ణయించుకుంది. అంటే టోకన్లు తీసుకున్న తర్వాత వాళ్ళని లక్కీ డిప్ ద్వారా ఎవరు దర్శనం చేసుకోవాలి, ఎవరు దర్శనం చేసుకోకూడదు అని చెప్పి వాళ్ళని కూడా ఈ డిప్ ద్వారా అయితే నిర్ణయించడం జరుగుతుంది. ఎంపిక చేస్తారు, అంటే లాటరీ టైపు చేస్తారు.
ఈ టోకెన్ల కోసం వచ్చేసి తిరుమల తిరుపతికి చెందిన స్థానికులు ఈ నెల 27వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 29వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో తమ పేర్లను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. తమ వివరాలను నమోదు చేసుకున్న వారికి 31వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు ఈడిప్ నిర్వహిస్తారు. టోకన్లు కూడా కేటాయిస్తారు. ఈ టోకన్లతో కూడిన లింకును వారి రిజిస్టర్ మొబైల్ నంబర్కు ఈమెయిల్ పంపిస్తారు. దీన్ని క్లిక్ చేయడం ద్వారా టోకన్లు డౌన్లోడ్ అవుతాయి. అంటే వైకుంఠ ఏకాదశి రోజే వీళ్ళకి వచ్చేసి మధ్యాహ్నము రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఇస్తారు. వీళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి జనవరి 6, 7, 8 తేదీల్లో అయితే వాళ్ళకి ఫ్రీగా 5,000 మనిషికి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది మంచి ఆప్షనే, దీన్ని అందరూ సెలెక్ట్ చేసుకోండి. ఇది ఎక్కడెక్కడ వాళ్ళంటే తిరుపతి, రేణిగుంట, చంద్రగిరి ప్రాంతాలకు చెందిన వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. టీటీడీ అధికారిక వెబ్సైటు లేదా మొబైల్ యాప్ ద్వారా కూడా, వాట్సాప్ ద్వారా కూడా తమ పేర్లను అయితే నమోదు చేసుకోవచ్చు. 1+3 విధానంలో అంటే ఒక టోకన్కి ముగ్గురు లెక్కన అప్లై చేసుకుంటే దానికి సంబంధించి వాళ్ళు లాటరీ విధానం అయితే తీయడం జరుగుతుంది. ఆ లాటరీ విధానంలో అయితే మనకి మన పేరు తగిలిందంటే మన అదృష్టం బాగుండి మనం శ్రీవారిని దర్శించుకునేటటువంటి అవకాశం అయితే మనకి కల్పిస్తారు వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనం ద్వారా. ఓకేనా? అంటే టికెట్ బుక్ చేసుకున్న భక్తుడితో పాటు అతని కుటుంబానికి చెందిన ముగ్గురు వైకుంఠ ద్వారం గుండా ఆ దేవదేవుడిని దర్శించుకోవచ్చు. ఇంకా మంచి ఆఫర్ ఇది. ఒక టికెట్ బుక్ చేసుకుంటే వారు కూడా మన ముగ్గురు వెళ్ళొచ్చంట ఒకే టికెట్ ద్వారా. స్థానికులకు వైకుంఠ ద్వార దర్శన సౌకర్యాన్ని కల్పించాలి అంటూ ఇదివరకే టీటీడీ పాలక మండలిలో నిర్ణయం తీసుకున్నటువంటి విషయం తెలిసిందే. అందుకోసమే టీటీడీ వచ్చేసి ఈ యొక్క మంచి నిర్ణయాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇదిలా ఉండగా తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతూ ఉంది. బుధవారం నాడు భగవంతుణ్ణి 68,165 మంది స్వామివారిని అయితే దర్శించుకున్నారు. వారిలో 25,000 మంది తలనీలాలు సమర్పించారు, తమ మొక్కులు కూడా చెల్లించుకున్నారు. ఆ ఒక్కరోజే శ్రీవారి ఉండి ఆదాయం వచ్చేసి 3,80,00,000 అయితే రావడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానానికి వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో 21 కంపార్ట్మెంట్లో ఇంకా వేచి ఉన్నారు. టోకన్లోని భక్తులు వచ్చేసి శ్రీవారి సర్వదర్శనానికి వచ్చేసి 10 గంటల నుంచి 12 గంటల సమయం అయితే పడతా ఉంది అని టీటీడీ అధికారిక వర్గాలు అయితే చెబుతున్నాయి. సో తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట ప్రాంతాల్లో ఉండేటటువంటి స్థానికులందరూ కూడా 31వ తారీఖు ఆన్లైన్లో మీ పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ రోజు మధ్యాహ్నం పైన మీకు ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మొబైల్కి అయితే రిజిస్ట్రేషన్స్ సంబంధించినటువంటి లింకులు పంపిస్తారు. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు టోకన్లు అయితే డౌన్లోడ్ అవుతాయి. ఆ టోకన్లో ఒక టోకన్ మీ ఇంట్లో ఒకరికి ఉంటే మీకు కూడా ఇంకా ముగ్గురిని తోడుకొని పోవచ్చు. స్థానికులకు మాత్రమే ఈ అవకాశము దర్శనానికి. సో మిస్ చేయకుండా భగవంతుని యొక్క దర్శనాన్ని అందరూ ఈజీగా పొందండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను.